హాయ్ అండి, welcome to my channel Lakshmi world అండి. ఈరోజు అయితే కనుక సంక్రాంతి పిండి వంటల వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట అండి. నేనైతే 2 డేస్కి ఒకసారి కనీసం వీడియో పెడతాను, లేదంటే 3 రోజులు కంపల్సరీగా పెడతాను. కాకపోతే 1 వీక్ నుంచి అయితే వీడియో పెట్టలేదు. కరెక్ట్గా నేను రేపటికైతే 1 వీక్ అయిపోద్ది అనుకుంటున్నాను. అయితే లేదా సండేకి 1 వీక్ అయిపోద్దండి. వీడియో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నా గొంతుకైతే పోయింది మాట. చిన్న చిన్న వీడియోస్లో తెలిసిపోతుంది వాయిస్ మీకు. చిన్న చిన్న వీడియోలు కష్టపడి అయితే 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఒక్కో పాట 2 పాటలు అలా పెడుతున్నాను కానండి. కాకపోతే ఇంకా నా వాయిస్ అయితే ఒక 2-3 అలా వీడియోస్ అయితే పెడతాను, షార్ట్ వీడియోస్ అయితే. కాకపోతే నా వాయిస్ అందులోనే అస్సలు మాట్లాడలేక కుదిరేది కాదండి. ఆ చిన్న వీడియో చేయలేక చాలా టైం అయితే పెట్టేసింది. నా గొంతుకంటే చాలా పోయిందండి. మొన్న 2 రోజుల ముందు అయితే కనుక రొంప చేసిందని అన్నాను పండగ ముందు. అది ఇంకా పండగ వచ్చేటప్పటికల్లా బాగా గొంతుకైతే పోయిందన్నమాట. వాయిస్ రికార్డ్ ఇవ్వనాక అస్సలు కుదరలేదు. వాయిస్ ఇవ్వనాకైతే కనుక ఇంకా చిన్న వీడియోకి చాలా ఇబ్బంది పడి ఇచ్చేదనమాట అండి. అస్సలు వాయిస్ వచ్చేది కాదు. ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం వేడి నీళ్ళు గట్రా తాగి ఇవాళ కంపల్సరీగా ఒక వీడియో అయినా పెట్టాలని చెప్పి ఉద్దేశం అయితే లాంగ్ వీడియో అయితే ఇంకా ఎడిటింగ్ చేసి అన్నీ చేసి అనమాట. ఈ లోపల మామయ్య గారు కూడా ఇంట్లో ఉంటున్నారు కదా, మామయ్య గారు అయితే ఇంకా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయితే మా అమ్మాయి పడుకున్నప్పుడు అయితే నేను లాంగ్ వీడియో అయితే రెడీ చేసుకుంటానండి. ఇంకా మామయ్య గారు ఉంటున్నారు కదా, మార్నింగ్ లేచిపోతాను. ఇంకా మార్నింగ్ లేస్తే ఇంకా నాకు ఈ వీడియో చేయలేక అసలు long videos editing voice record ఏమైనా కుదరదండి. ఇంకా అందుకోసమే నేనైతే ఇంకా అదొక కారణం. పైగా ముఖ్యంగా నా వాయిస్ అయితే సరిగా లేకపోవడం వల్ల ముఖ్యంగా నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను 1 వీక్ నుంచి. మామయ్య గారు అయితే కనుక ఏదో టైంలో నాకు గొంతుకు బాగుంటే ఏదో టైంలో పెట్టేసి ఉండేదాన్ని ఒక వీడియో ఏదో ఒక వీడియో. కాకపోతే ఇప్పుడు ఇవాళ అయితే మామయ్య గారు అయితే ఇంకా రెస్ట్ తీసుకున్నాను. నేనైతే ఇంకా వీడియో తీసుకుంటున్నాను. లోపలికి వచ్చి వంట అంతా అయిపోయిందండి. ప్రస్తుతానికి అయితే కనుక నేను సున్నుండలు అయితే ఫస్ట్ చేసిన మాట 2 రకాలు అయితే చేశాను. ఇంకా చేద్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా నాకు ఒంట్లో బాగాలేదు, వాయిస్ అయితే గొంతుకు బాగా పోయింది, రొంపై చేసిన దగ్గు అయితే విపరీతంగా వచ్చిందండి. దానివల్ల అయితే ఇంకా చేయడం మానేసాను. పైగా నాకు మా అక్క వాళ్ళు కూడా కొంచెం తీసుకొచ్చారన్నమాట అండి పిండి వంటలు. దానివల్ల ఇంక ఈ రెండింటితో అడ్జస్ట్ అయిపోయాము. నేనైతే కనుక ఈ రోజు అయితే కనుక సున్నుండలు చేస్తున్నాను. సున్నుండలు అయితే కనుక ఫస్ట్ నేను వేరే బౌల్లో వేపుకునేదాన్ని, కానీ అదైతే కొంచెం కాలు లేక ఈ లోతు గిన్నెలో వేపుకున్నమాట అండి. ఇది వేపనాక 1 అవర్ దాటిపోయింది, 1.5 అవర్ అలా పట్టేసింది అన్నమాట అండి. ఫస్ట్ అయితే ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని నేను పొట్టు మినపప్పు చేస్తాను. ఇంతకుముందు గుళ్ళు చేస్తాను, కానీ గుళ్ళు కంటే మన పొట్టు మినపప్పు టేస్ట్ బాగుంటుంది. పైగా మనకి మినపప్పు హెల్త్కి చాలా మంచిదండి. దాంట్లో ఈ పొట్టు మినపప్పు ఇంకా హెల్త్కి చాలా మంచిది పొట్టు చేసుకుంటే కనుకండి. ఇంకా అందుకని ఫస్ట్ ఇంకా తెలిసినప్పటి నుంచి పొట్టు మినపప్పుతో చేస్తున్నాను. నెయ్యి వేసి 2 స్పూన్లు వేసి వేపామనుకోండి, ఫస్ట్ మెత్తగా అనిపిస్తుంది, కానీ అవి కరకరలాడేదాకా మనం వేపుకోవాలండి. లేకపోతే మెత్తగా ఉన్నాయనుకో అసలు పిండి అవ్వదన్నమాట అండి. ఇంకా అది కరకరలాడేలాగంటే 1 అవర్ 1.5 అవర్ అయితే పెట్టేస్తుంది. నేను అప్పటిదాకా వేపుతూనే ఉన్నానండి. వేపేసుకుని ఉంచుకున్నాను. ఈ లోపల మా ఆయనగారు అయితే డ్యూటీ నుంచి వచ్చినప్పుడే చిన్న హెల్ప్ చేస్తాను నాకు. ఇదైతే రెడీ చేయడానికి చాలా టైం అయితే పడుతుందండి మనకి. 1.5 అదే 1 అవర్ 1.5 అవర్ అయితే పడుతుందన్నమాట అండి. అందుకోసమే నేను మా ఆయనగారు అయితే కనుక నాకు ఇది మిక్సీ కొట్టేసేస్తారు ఎప్పుడు. మినపప్పుని బెల్లం కలిపి మిక్సీ కొట్టేస్తాను. నేనైతే నెయ్యి వేసుకొని కలిపేసుకుంటాను. కాకపోతే ఈ రోజు అయితే మా అన్ని రెడీ చేసి ఇక్కడ పెట్టినప్పుడు కరెంట్ అయితే పోయింది. మా ఆయనగారు 20 మినిట్స్ అయితే చూసారు కానీ ఇంకా రాలేదు. ఇంకా రాకపోతే ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు లేసారు. ఇంకా కరెంట్ వచ్చింది కానీ టైం లేదండి, ఒక 20 నిమిషాలు పడుతుంది కదా, తన డ్యూటీ టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయారు అనమాట.
ఇంకా నేనైతే బతికిచ్చాను అనుకో, మళ్ళీ మా ఆయన గారు నైట్ ఎప్పుడుకో 10:30 టైంకి వస్తారు. అప్పటిదాకా వెయిట్ చేస్తూ కూర్చుంటే పని అవ్వదని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా తర్వాత మామయ్య గారు కూడా మా ఇంటికి వస్తాను, మామయ్య గారు వచ్చేప్పుడు ఎన్ని పనులు చేసుకుని కూర్చుంటే అవ్వదు కదా అని చెప్పేసి నేనేమో ఈ మిక్సీ కొట్టేసుకున్నమాట. ఇది కొట్టేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే చేసుకుందాంలే నెయ్యి వేసుకుని అనుకున్నాను. నాకు వీడియో ఎవరు తీస్తున్నారో తెలుసా, మా అబ్బాయి కూడా లేడు. మా అబ్బాయి అయితే వాళ్ళ ఫ్రెండ్తో పాటు బయటికి వెళ్ళాడు ఆడుకున్నాకైతే, మార్నింగ్ వెళ్ళిపోయాడండి. ఇంకా వీడియో తీయనాకైతే ఎవరు లేరు, మా అమ్మాయి తీస్తుంది వీడియో అయితే. నిజంగా చాలా బాగా తీసిందండి వీడియో అయితే కనుకండి. తను చిన్న పాప అయినా కానీ. ఇంకా ఇలా మిక్సీలో కొంచెం కొంచెం వేసుకుని మొత్తం మిక్సీ కొట్టేసుకున్నాను. అన్నీ ఇంట్లో వేయండి, అన్నీ హెల్దీవే. మనం బెల్లం యూజ్ చేస్తాం, పందరు ఎప్పుడు యూజ్ చేయను ఎక్కువ, అసలు పందరు తప్పకపోతే యూజ్ చేస్తాను కానీ ఎక్కువ బెల్లమే యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి నెయ్యి కూడా ఇంట్లోదండి, పాలు అయితే వేసుకుంటాం కదా. నేను ప్రతి నెల అయితే పాలలో మేగడ తీసి స్టోర్ చేస్తూ ఉంటాను, అది నెయ్యి చేసుకుంటాను అనమాట. ఎక్కడ నేను ఏది మిస్ చేయను. ఆ నెయ్యి మాకైతే ఇంకా మాకు ఎప్పుడు సున్నుండలు చేసుకున్నా, ఎప్పుడు ప్రసాదాలు చేసుకున్నా, ఎప్పుడు ఇంట్లో ఏమన్నా నెయ్యి సంబంధించిన ఫుడ్ అయితే మాకు వచ్చి అవసరమైందుకు ఈ నెయ్యి యూజ్ చేస్తాం అన్నమాట అండి. అంత నెయ్యి అయితే మేము తీసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత మొత్తం మిక్సీ కొట్టేసుకున్నాక మినపప్పు అంతా మనం మిక్సీ కొట్టేసుకున్నాక పౌడర్ కింద, ఆ తర్వాత మళ్ళీ కొంచెం బెల్లం అయితే మనం ముక్క ముక్కలు కొంచెం కొట్టేసి మళ్ళీ మిక్సీలో వేసుకొని బెల్లము పౌడర్ కలిపేసి మిక్సీలో వేసుకొని మళ్ళీ కొట్టేసుకోవాలండి. కొట్టేసుకున్నాక ఇలాగ అవుతుందన్నమాట. ఆ తర్వాత అయితే కొంచెం కొంచెంగా అన్నీ ఇలాగే చేసుకోవాలి. నేను 1 కేజీకి అయితే మినపప్పుకి అయితే కనుకండి 1 కేజీ అయితే బెల్లం అయితే తీసుకుని అది కరెక్ట్ కొలతండి, లేదా తగ్గించుకుంటే ఒక ముప్పావు కేజీ చేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు అయితే కనుక మేమైతే కరెక్ట్గా ఎప్పుడు వేసుకుంటే మాకైతే స్వీట్ సరిపోతుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇలా బెల్లం కొంచెం కొంచెంగా కొట్టేసి ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకుని చూస్తానండి, సరిపోతే వేస్తాను అనమాట అండి. కొంచెం ఒక్కోసారి స్వీట్గా బాగా బెల్లం ఎక్కువగా ఉందనుకోండి, బెల్లం ఎప్పుడన్నా మనకి సున్నలు చేసినప్పుడు మెత్తగా ఉండాలండి. బెల్లము గట్టిగా గరుగ్గా ఉందనుకోండి అది పెద్దగా బాగోదన్నమాట. మనకి బెల్లం ఎప్పుడన్నా ముద్ద ముద్దగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇలాగ అయితే మొత్తం కలిపేసుకున్నాను. ఉండలు అయితే ఎక్కడ ఉండకూడదండి. ఉండలు ఉన్నాయనుకోండి ఆ ఉండలతో పాటు మనం సున్నుండ చుట్టామనుకో ఉండలు ముక్క ముక్కలు అయిపోతుంది సున్నుండండి. ఎక్కువసేపు నిలబడదు, మన చుట్టినా కూడా కష్టమైపోతుందండి. సున్నుండ కొండ్రప్పుగా కూడా రాదు. అందుకే ఎక్కడ ఉండలు లేకుండా చేసాను, ట్రై చేసాను కానీ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ రెండోసారి మిక్సీ కొట్టాను. మీకు విషయం తెలుసు, మూడోసారి కూడా మిక్సీ కొట్టాను. ఎందుకంటే మనం సున్నుండలు ఇలా బెల్లం కలిపేసుకున్న వెంటనే చుట్టేసుకోవాలండి. ఇంకా టైము చూసుకుని కరెక్ట్గా మనకి కొంచెం అదే టైం అంటే ఒకరు ఉన్నారు ఇంకొకరు ఉంటే హెల్ప్గా గబగబా చూసి చుట్టేసుకోవచ్చు. కాకపోతే మనకి ఒక్కదాన్నే చుట్టాలి కాబట్టి నాకు నడుము నొప్పి వస్తుంది అన్నట్టు అనుకోని నేను ఏం చేశానంటే ఇది పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు గుండ గుండగా ఉంది కదండి, మొత్తం అంతా ఏమీ లేకుండా ఉండలు ముద్దలు లేకుండా మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టేసి పక్కన పెట్టేసాను, మళ్ళీ చేద్దాంలే అన్నట్టుగా అయితే కనుక. కానీ ఈవినింగ్ 6:30 వరకు చేయలేదు. ఈవినింగ్ 6:30కి టీ తాగేసి మా స్టార్ట్ చేసినమాట. ఇప్పుడైతే మా అబ్బాయి వచ్చాయండి, వీడియో తీస్తాను. మా అబ్బాయి అయితే 4:30 టైంకి అయితే వచ్చాడు. ఇంకా నేనేమో మా అబ్బాయి వచ్చాడు కదా, ఇద్దరు ఆడుకుంటారు కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకోని ఈ లోపల మనం ఎప్పుడన్నా సున్నుండి పోయిన బెల్లం కలిపేసి ఉంచామనుకోండి వెంటనే చుట్టేసుకోవాలి. మళ్ళీ ఏమవుదాం అనుకోండి, మళ్ళీ ఇంకోసారి మిక్సీ కొట్టుకోవాలన్నమాట అండి, అంతే.
అప్పుడు ఏమైంది, నేను రెస్ట్ తీసుకున్నాను కదా, వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తాను, ఉండలు అవ్వట్లేదు అనమాట. బెల్లము గట్ట ఆరిపోయినాయి, పొడి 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 అయిపోయింది అనమాట. ఆ పొడి పొడిగా ఉంటే ఉండలు చుట్టదు, పైగా ఎక్కువ నెయ్యి అయితే పడుతూ ఉంటుంది, పైగా ఉండలు ఇడిపోతూ ఉంటాయండి. ఇంకా అందుకే మళ్ళీ ఇంకోసారి మిక్సీ కొట్టేసి అప్పుడు మళ్ళీ ముద్దలాగా అయిపోతుందండి. మన చుట్టూ ఇలా చేతితో నొక్కితే చాలా ముద్దగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నెయ్యి అయితే మనం కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు అయితే చుట్టేసుకోవాలి. నెయ్యి అయితే ఆల్రెడీ నేను కరిగించుకొని తెచ్చేసుకున్నానండి. మెత్తగా మనకి ముద్ద అయిపోతుంది కదా, ఎండ మనకి ఇలాగ గట్టిగా అయిపోతుంది కదా చలికాలం వల్ల, అందుకే ముద్ద చేసాను అనమాట. అదే వేడి చేసి తెచ్చుకున్నాను నెయ్యి. ఇంక ఈ లోపల అయితే కనుక ఇలా కొంచెం కొంచెంగా మళ్ళీ మిక్సీ కొట్టేసాను కదండి. కొట్టేసిన తర్వాత అయితే కనుక ఇంకా నేను మళ్ళీ మొత్తం కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ చుట్టేసిన అనమాట. నెయ్యి అయితే ఎక్కువ వేసుకుంటున్నాం, ఎందుకంటే ఇంట్లోకి కదండి, మా పిల్లలు తినకే కదా. ఆల్రెడీ ఫస్ట్ అయితే మా అమ్మాయి తినేసింది, ఎందుకంటే మా అమ్మాయికి బాగా ఇష్టమైన సున్నుండలు అంటే. ఇంతకుముందు మీరు చూసుంటారు అస్తమాట పండుగ ఎప్పుడు నేను ప్రతిసారి చేసి సున్నుండలే చేస్తాను, ఎందుకంటే హెల్త్కి మంచిది. పైగా మా అమ్మాయికి ఇష్టమైన ఫుడ్ అండి ఇది, ఎక్కువగా తింటుంది తను, ఎక్కువ డైలీ ఒకటని తీసుకుంటుంది అన్నమాట నేను ఉంటే కనుక. ప్రస్తుతానికైతే ఇంకా చేయట్లేదు ఈ మధ్యకాలంలో, మళ్ళీ ఎన్నాళ్ళ తర్వాత చేసాను అనమాట. ఈ సున్నుండలు అయితే ఒకటి ఒకటికి ఇలా చుట్టేసుకోవడం అంత ఈజీ అండి, చాలా ఈజీ. ఇది బాగా మనకు సులువైనదే కాదు, కూర్చొని చుట్టడమే టైం పడుతుంది. కానీ ఒక కేజీ పప్పు, ఒక కేజీ మినపప్పుకు ఒక కేజీ అయితే బెల్లం తీసుకొని మనకు నెయ్యి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఒక అర కేజీ కంటే ఎక్కువ మ్యాక్సిమం మన ఇంట్లో చేసుకునే అర కేజీ కంటే ఎక్కువ వేసుకోవచ్చు మనం. ఇలా కొంచెం కొంచెం నేను డ్రెస్ చేంజ్ చేసాను అనుకుంటున్నారా, నేనైతే కనుక ఇంకా బయటికి పని ఉందని నేను డ్రెస్ చేసుకున్నాను అనమాట. నీ లోపల ఇంకొకటి ఒక్కొక్కటి అయితే సున్నుండలు చుట్టేసుకొని ఇలాగ ఇన్ని సున్నుండలు అయితే నాకైతే 50 సున్నుండలాగా అవి అండి. బయట కొనుక్కుంటే సున్నుండలు చాలా కాస్ట్ ఎక్కువే. అదే మనకి ఇంట్లో చేసుకున్న పెద్ద రేటుకు అవ్వలేదండి, ఒక 300 అలా అవుతుంది. నెయ్యి కోసమే కొంచెం ఇంట్లో ఉంటే పర్లేదు కానీ, లేదా నెయ్యికే కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది కానీ, లేదా లేదు. సున్నుండలు చాలా టేస్ట్గా వచ్చాయండి. నేను పెట్టి విషయంతో ఒక లైక్ ఇవ్వండి. Bye bye.